అందరూ రెగ్యులర్ చేయాలి. మీకు ఏటను పోతాము, మీకు అన్ని విధాలు చేస్తాము. పోయినసారి కూడా మేము హరీష్ రావు దగ్గర పోయినాం, కేసీఆర్ దగ్గర పోయినాం. ఆ గోడు విలపించినా కానీ మా చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఇరవై ఒక్క రోజు కూడా మేము ధర్నా చేస్తే ఒక్కరు కూడా మాకు మాట ఇవ్వలేదు, మాకు రెగ్యులర్ చేయలేదు. మరి ఏంది సంగతి మేడం? ఇప్పుడు ఇప్పుడు మరి మాకు రెగ్యులర్ అవుతుందా కాదా చెప్పండి. భవిష్యవాణి చెప్పాలి తల్లి, మాట మీద నిలబడతాడా రేవంత్ రెడ్డి?
మాట ఇచ్చినోడు మాట మీద నిలబడతాడా?
మరి మాకు ఇస్తాడా లేదా? చెప్పు తల్లి.
మీ కష్టం ఎటు పోదు.
అగో బాగినూరి.
మీ కష్ట మీ కష్టానికి తగ్గ క- ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుంది.
శరణు తల్లి,
అప్పుడు చేసిన ఆ, ధర్నాకి ఇప్పుడు చేసిన ధర్నాకి ఎంతో శ్రమించి ఇన్ని రోజుల నుంచి చాలా శ్రమిస్తున్నారు.
శరణు శరణు
పదివేలు దండాలు.
త్వరలో అందరికీ మంచి వార్త అందబోతుంది.
శరణు తల్లి.
రేవంత్ అన్న చాయ్ తాగబోతున్నాడు.